ప్రేక్షకులకు నమస్కారం. ఈరోజు జూన్ నైన్టీన్త్ చరిత్రలో చోటు చేసుకున్న ముఖ్యమైన సంఘటనలు తెలుసుకుందాం. పంతొమ్మిది వందల అరవై నాలుగులో పౌర హక్కుల చట్టం యుఎస్ సెనెట్లో ఆమోదం పొందింది. ఇది రంగు, మతం, లింగం ఆధారంగా ప్రోత్సహించే వివక్షతను నిషేధించింది. అధ్యక్షుడు లిండన్ బి జాన్సన్ బిల్లుపై సంతకం చేశారు. హోటళ్లు, రెస్టారెంట్లు, థియేటర్లు, పార్కులు మొదలైన వాటిలో జాతి ఆధారంగా ప్రవేశాన్ని నిరాకరించడం చట్టవిరుద్ధంగా పేర్కొంది. ఉద్యోగాల్లో వివక్షను నిషేధిస్తూ ఈఈఓసి అనే ప్రత్యేక సంస్థను ఏర్పాటు చేశారు. పాఠశాలల్లో జాతి సమానత్వం కోసం బలవంతంగా అమలు చేసే అధికారాన్ని ప్రభుత్వానికిచ్చారు. ఈ చట్టం దక్షిణ అమెరికా రాష్ట్రాల్లో కొనసాగుతున్న జాతి వివక్షను తగ్గించడానికి ముఖ్యమైన మార్గదర్శిగా నిలిచింది. పంతొమ్మిది వందల యాభై మూడులో అమెరికాకు చెందిన జూలియస్ ఎథెల్ రోసెన్బర్గ్ అనే జంట ఉరితీయబడ్డారు. గూఢచర్యానికి పాల్పడ్డారనే ఆరోపణలతో వీరిని ఉరితీశారు. అణుబాంబు సాంకేతిక సమాచారాన్ని సోవియట్ యూనియన్కు లీక్ చేశారన్నది వీరిపై ప్రధాన ఆరోపణ. దీంతో వీరిద్దరిని న్యూయార్క్లోని సింగ్ సింగ్ జైలులో ఉరితీశారు. గూఢచర్యం చేసినందుకు ఉరితీయబడిన మొదటి యుఎస్ పౌరులు వీరు. అయితే ఈ ఘటనపై ప్రపంచవ్యాప్తంగా నిరసనలు వెల్లువెత్తాయి. ఇది ఒక రాజకీయ హత్య అని న్యాయ నిపుణులు, మానవ హక్కుల కార్యకర్తలు ఆరోపించారు. పంతొమ్మిది వందల ఎనభై ఒకటిలో భారతదేశం తన తొలి ప్రయోగాత్మక కమ్యూనికేషన్ ఉపగ్రహాన్ని విజయవంతంగా నింగిలోకి పంపింది. ఈ ఉపగ్రహానికి యాపిల్ అని నామకరణం చేశారు. ఈ శాటిలైట్ను ఫ్రెంచ్ గయానాలోని కౌరవ్ నుండి ఏరియన్ వన్ లాంచ్ వెహికల్ ద్వారా ప్రయోగించారు. ఇది భారతదేశపు మొట్టమొదటి కమ్యూనికేషన్ ఉపగ్రహం. టెలివిజన్ ప్రసారాలు, డేటా ట్రాన్స్మిషన్ వంటి పనుల్లో పరీక్షించడానికి ఉపయోగించారు. దీనిని భారత అంతరిక్ష పరిశోధనా సంస్థ ఇస్రో అభివృద్ధి చేసింది. యాపిల్ ఉపగ్రహం ప్రయోగంతో భారత అంతరిక్ష పరిశోధనలో కీలక అడుగుపడింది. పంతొమ్మిది వందల పదిలో మొదటి ఫాదర్స్ డే అమెరికా వాషింగ్టన్ రాష్ట్రం స్పోక్సెన్లో జరుపుకున్నారు. శానోరా స్మార్ట్ డాడ్ అనే మహిళ ఫాదర్స్ డే ప్రారంభించారు. శానోరా తండ్రి విలియం జాక్సన్ స్మార్ట్ తన భార్య మరణించిన తరువాత తన ఆరుగురు పిల్లల్ని ఒంటరిగా పెంచాడు. దీంతో తన తండ్రి చేసిన త్యాగాలను గౌరవించాలని శానోరా ఫాదర్స్ డేను ప్రారంభించారు. పోక్సేన్ నగరంలోని ఓల్డ్ సెంటెనరీ మెథడిస్ట్ చర్చిలో తొలి ఫాదర్స్ డే ప్రార్థనలు నిర్వహించబడ్డాయి. కాలం ముందుకు సాగుతున్నా చరిత్రలో కొన్ని సంఘటనలు చిరస్థాయిగా నిలిచిపోతాయి. అలాంటి విశేషమైన సంఘటనలతో మళ్లీ కలుద్దాం. అప్పటి వరకు చూస్తూ ఉండండి పిఎంసి. ప్రతిక్షణం సత్యదర్శనం.